Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
Chilukuru దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారిపై జరిగినటువంటి హత్యాయత్నాన్ని విశ్వ హిందూ పరిషత్తు తీవ్రంగా ఖండిస్తూ ఉంది. నిందితులను కఠినంగా శిక్షించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని విహెచ్పి డిమాండ్ చేస్తూ ఉంది. యజ్ఞ యాగాదులు చేస్తున్నటువంటి ఋషి మునులను హింసించినటువంటి రాక్షసులను శ్రీరామచంద్రుడు ఏ విధంగా దండించాడో ఆ విధంగా రాక్షస భావజాలంతో శ్రీ రంగరాజన్ గారిపై దాడికి పాల్పడ్డటువంటి నిందితులను కఠినంగా, కఠినాతి కఠినంగా శిక్షించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ పోలీసులను విహెచ్పి కోరుతూ ఉంది. ఈ దాడి కేవలం ఒక వ్యక్తి మీద జరిగినటువంటి దాడిగా మేము భావించడం లేదు. దేవాలయాల వ్యవస్థపైన, అర్చక వ్యవస్థపైన, సామాజిక సంస్కరణల కోసం పోరాడుతున్నటువంటి వ్యవస్థలపైన జరిగినటువంటి దాడిగా విహెచ్పి అభిప్రాయపడుతుంది. సనాతన ధర్మం యొక్క పరంపరకు మాయని మచ్చగా తెచ్చే విధంగా నిందితులు ఈ దాడికి పాల్పడ్డారు. దోషులు, వారి వెనుక ఉన్నటువంటి వ్యక్తులు, ఆ కుట్ర కోణాన్ని పూర్తిగా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ పోలీసులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసేసి దీని వెనకాల ఉన్నటువంటి శక్తులు, వ్యక్తులు, సంస్థలు, వాటి యొక్క కార్యాచరణ పైన సమగ్రమైనటువంటి విచారణ జరిపి దీని కుట్ర కోణాన్ని వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భం లోపట శ్రీ రంగరాజన్ గారి భద్రతకు ముప్పు పొంచి ఉన్న సందర్భం లోపట నిందితుల నుంచి హత్యాయత్నం జరిగినటువంటి కారణంగా శ్రీ రంగరాజన్ గారికి తెలంగాణ ప్రభుత్వం సరైనటువంటి భద్రతను కల్పించాలని మేము తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అదే సందర్భం లోపట గత అనేక సంవత్సరాలుగా దేవాలయాల పరిరక్షణ లోపట, హిందూ సమాజాన్ని జాగృతం చేయడం లోపట శ్రీ రంగరాజన్ గారు జరుపుతున్నటువంటి ఉద్యమం లోపట విహెచ్పి ఎల్లప్పుడూ కూడా వారితో కలిసి ఉంటుంది. వారి యొక్క ఉద్యమంలో ఎల్లప్పుడూ ముందుంటుందని విహెచ్పి తెలియజేస్తూ ఉంది.
ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య గౌరవాధ్యక్షుడు యామజాల నరసింహమూర్తిని మాట్లాడుతున్నాను. 2 రోజుల క్రితం హైదరాబాద్ chilukuru బాలాజీ టెంపుల్ ప్రధానార్చకులు శ్రీ రంగరాజన్ గారి మీద జరిగిన అమానుష దాడిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందువలనంటే ఈ ఆంధ్రప్రదేశ్లో తిరుమలకి ఎంత ప్రాతినిధ్యం ఉందో తెలంగాణలో chilukuru బాలాజీ స్వామివారికి అంత ప్రాధాన్యత ఉంది. అంత ప్రాధాన్యత వచ్చింది అని అంటే ఆ రంగరాజన్ గారి కుటుంబ సభ్యులందరూ కూడా చేస్తున్న అద్భుతమైన సేవ, గొప్ప అద్భుతమైన నారాయణ సేవ చేసే రంగరాజన్ గారు లాంటి వారికే ఈ భారతదేశంలో ఒక రక్షణ లేదు అని అంటే ఇక సామాన్యమైన archaka పురోహితులకి ఏ విధమైన పరిస్థితి ఉందో ఆలోచించండి. జరిగిన దాడి కూడా ఒక రామరాజ్యం అనే పేరు చెప్పుకుని దాడి చేయడం అన్నది ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక ప్రాంతాల్లో అర్చకులపై, పురోహితులపై దాడులు జరగడం చాలా భయానకమైన పరిస్థితుల్లో ఉంది. అందుకే ఈ ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తించాలి, దీనికి ఒక చట్టం ఉండాలి, ఈ పురోహితులకి అర్చకులకి ఈ వైదిక ధర్మంలో ఉండేది, ఈ సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తున్నది, అతి సౌమ్యంగా మృదువుగా ఉండి ఆ భగవంతుని సేవలో పునీతులవుతున్న ఈ బ్రాహ్మణులకి రక్షణ కావాలని చెప్పేసినే పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలనే డిమాండ్ని మేము తీసుకొచ్చాం. హిందువులందరూ కూడా, ప్రతి ఒక్క హిందువు కూడా ఈ రంగరాజన్ గారి మీద జరిగిన దాడిని అందరూ ఖండించారు. యథార్థంగా చెప్పాలంటే మా పురోహిత సంఘం అంతా కూడా అతి త్వరలో రంగరాజన్ గారి దగ్గరికి కూడా వెళ్ళి మా సంపూర్ణమైన మద్దతు రంగరాజన్ గారికి తెలియపరచాలని చెప్పేసి కూడా మేము అనుకుంటున్నాం. నిజంగా చెప్తున్నా, మీరందరూ ఏమనుకున్నా సరే ఇప్పటివరకు ప్రభుత్వాల్లో ఉన్న లేకపోతే పరిశ్రమల్లో ఉన్న ప్రతి అందరూ ఉద్యోగులు కూడా ఒకసారి కాకపోతేనే ఒకసారైనా సరే ధర్నాలు చేశారు, బందులు చేశారు, నిరాహార దీక్షలు చేశారు, అన్నీ చేశారు. ఈ సనాతన సాంప్రదాయంలో, సనాతన ధర్మంలో ఉన్న ఈ అర్చకులు కానీ పురోహితులు కానీ బంద్ కనుక చేస్తే మన ఇంట్లో ఉన్న నిత్య దైనందిన కార్యక్రమాలన్నీ కూడా ఆగిపోతాయి.
వీరు తిన్నారో ఉన్నారో కూడా ఆలోచించుకోకుండా ఆ భగవంతు సేవ, అదేవిధంగా ఆ భగవంతుని యొక్క భక్తుల సేవ చేసుకుంటూ అందరి మన్ననలు పొందుతున్నారు. ఈ మధ్యన పొన్నూరులో, బాపట్ల జిల్లా పొన్నూరులో ఒక అర్చకుడిపై దాడి, ఇటీవల తూర్పుగోదావరి జిల్లాలో పురోహితుడి మీద దాడి, అంతకుముందు రామతీర్థంలో రాములు వారి తలే నరికేశారు. అంతర్వేదిలో ఆ నరసింహస్వామి వాహనం రథాన్ని తగలబెట్టేశారు. ఇక చెప్పాలంటే ప్రతి నిత్యకృత్యం ఏదో ఒక దేవాలయంలో అర్చకుడి మీదో లేకపోతే ఆ ఇంటికి వచ్చిన పురోహితుడి మీదో దాడి జరుగుతూనే ఉంది, అవమానాలు గురవుతూనే ఉన్నాం. ఎంతకాలం ఈ వేధింపులకు గురవ్వాలి? ప్రభుత్వానికి బాధ్యత లేదా? ఈ సనాతన ధర్మానికి ఒక చట్టం తేవాల్సిన అవసరం లేదా? ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఏదైతే ఈ రామరాజ్యం అనే పేరు పెట్టుకుని రంగరాజన్ గారి మీద దాడి చేశారో వాళ్ళందరికీ కఠినమైన శిక్షలు పడాలి. భవిష్యత్తులో ఏ అర్చకుడి జోలికి ఎవరు దాడి చేయడానికి వచ్చినా, ఏ పురోహితుడి జోలికి ఎవరు దాడి చేయడానికి వచ్చినా, రంగరాజన్ గారి మీద దాడి చేసిన వారికి ఏ శిక్ష అయితే అమలు చేస్తారో అదే శిక్షని అన్ని చోట్ల అమలయ్యేటట్టుగా ప్రభుత్వం, ఇరు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు కూడా ఒక చర్యలు తీసుకోవాలి. రంగరాజన్ గారి దాడిని మేము ఖండిస్తున్నాం. త్వరలో ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య సభ్యులం అందరం కూడా Chilukuru బాలాజీ టెంపుల్కి వెళ్ళి రంగరాజన్ గారికి మా సంపూర్ణ మద్దతు తెలియజేసి, మేము అన్ని దేవాలయాల పరిరక్షణలో కానీ పురోహితుల పరిరక్షణలో కానీ ముందుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాను. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. యామజాల నరసింహమూర్తి, గౌరవాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య, ex director, Andhra Pradesh Brahmin Welfare Corporation. Cell number 9912626900. అందరికీ నమస్కారం.
హేయనీయమైన ఒక పైశాచిక చర్యకు సంబంధించిన ఒక వార్త చూడడం జరిగింది. అది ఏదంటే, నిరంతరం ధర్మ పరిరక్షణ కోసం, నిరంతరం ఆలయ వ్యవస్థ బాగు కోసం, అర్చకుల సంక్షేమం కోసం కృషి చేస్తున్నటువంటి Chilukuru బాలాజీ దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారిని కొంతమంది రామరాజ్యం అనే ఒక సంస్థ పేరిట వాళ్ళంతా కూడా చాలా పాశవికంగా ఇవాళ వెళ్ళి వారిని చొచ్చుకుని వెళ్ళి అందరూ కూడా నల్ల దుస్తులు వేసుకుని కాషాయపు ఆ కండువాలు వేసుకుని చాలా ఘోరంగా అతన్ని దాడి చేసిన సందర్భం చూసి మనసు బాగా చలించింది. ఎందుకంటే మళ్ళీ ఒక్క సంఘటన జరగొద్దు, అతన్ని ముక్కు నాలకు రాయించి అక్కడికి తీసుకొచ్చి ఆయన కాళ్ళ మీద పడే క్షమాపణలు చెప్పించాలి పోలీసు వ్యవస్థ. అప్పుడే archaka ధర్మం కానీ మనం అర్చకులే మీద ఉండేటువంటి గౌరవం కానీ మనం చూపెట్టుకున్న వాళ్ళం అవుతాం. దయచేసి ముఖ్యమంత్రి గారికి, నేను రేవంత్ రెడ్డి గారికి స్వయం రిక్వెస్ట్ చేస్తున్నా, కాశీ నగరం నుంచి అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వనాథుని సన్నిధి నుంచి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. దయచేసి ఈ విషయం చాలా సీరియస్గా తీసుకోండి, ఒక కమిటీ వేయండి. ఈ దుర్మార్గుల మా ముఠా ఎట్లా తయారైంది, వీళ్ళ ప్రవృత్తి ఏంటి, వీళ్ళు ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది, భవిష్యత్తులో వీళ్ళ యొక్క వ్యూహం ఏంటి, ఇంకెంతమంది మీద వీళ్ళు కక్ష కట్టారు, ఎలాంటి దుర్మార్గాలు చేయబోతున్నారో మీరు ఖచ్చితంగా ఒక విచారణ జరిపించి సీరియస్గా ఈ యాక్షన్ తీసుకొని మరొక సంఘటన జరగకుండా మీరు చర్యలు తీసుకోవాలని నేను సవినయంగా ప్రార్థిస్తూ ఉన్నా. అన్ని రాజకీయ పక్షాలు, అది బీఆర్ఎస్ కావచ్చు, ఇతర రాజకీయ భారతీయ జనతా పార్టీ కావచ్చు, నిత్యం దేశం ధర్మం అని చెప్పే భారతీయ జనతా పార్టీ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, ఇంకెవరైనా ఏ పార్టీ వాళ్ళైనా కూడా ఇవాళ ఈ దాడిని ముక్త కంఠంతో ఖండించి వారి దగ్గరికి వెళ్ళి సానుభూతి ప్రకటించి వారికి మద్దతు తెలిపి ఈ ఇతనికి బాధ్యులైనటువంటి ఆ దుర్మార్గపు వీరరాఘవరెడ్డి అనేటువంటి ఆ దుష్టుడు, దురహంకారుడు, పాపభూయిష్టుడు, పాషాణ రాక్షస దుర్మార్గుడు వాడు, అలాంటి వాడి మీద ఘోరమైన కఠినమైన చట్ట ప్రకారం చర్యలు తీసుకొని వాడు మళ్ళీ ఇలాంటి జన్మలో ఇలాంటి చర్య చేయకుండా చేయాలని మనమంతా, నేనైతే రేపు రాత్రికి హైదరాబాద్ చేరుకుంటా, ఎల్లుండి వెళ్ళగానే నేను నా వంతుగా నా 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 సన్నిహితు సహచరులతో కలిసి వారికి సానుభూతి చేసి ఎలాంటి కార్యక్రమాలు చేయాలో కలిసి ఒక నిర్ణయం తీసుకుంటాం. ఇప్పటికీ ఆలస్యమైంది కనుక దయచేసి అందరూ ధార్మిక సంఘాలు, ఆధ్యాత్మిక సంఘాలు, ధార్మికవేత్తలు అందరూ ఏకమై ఈ సంఘటన ముక్తకంఠంతో ఖండించాలని కాశీ మా బ్రహ్మస్వ భవనం కేదార్ ఘాట్లో ఇక్కడి నుంచి ప్రతి ఒక్క ధార్మికుడికి, ఆస్తికుడికి నేను పిలిపిస్తున్నా. జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర.
గత 2-3 రోజుల క్రితం చిలుకూరు బాలాజీ దేవాలయం ప్రధాన అర్చకులు రంగరాజన్ గారిపై కొంతమంది దుండగులు రామరాజ్యం అనేటువంటి సంస్థ పేరు మీద వారి మీద దాడి చేయడం జరిగింది.
ఇట్టి దాడిని అర్చక సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ యొక్క రామరాజ్యం అనేటువంటి సంస్థను పెట్టుకొని చాలామంది అర్చకుల్ని భయభ్రాంతుల్ని గురి చేయడానికి ఈ విధమైనటువంటి ప్రయత్నం జరుగుతుంది అని మా దృష్టికి వస్తుంది. రంగరాజన్ గారు కానీ వారి తండ్రి గారు సౌందరరాజన్ గారు కానివ్వండి, దేవాలయ వ్యవస్థ పట్ల, దేవాలయంలో అర్చకత్వం చేస్తున్నటువంటి అర్చకుల పట్ల అనేక మంచి కార్యక్రమాలు నిర్వహించి వారి పురోభివృద్ధికి తోడ్పాటైనారు. అట్లాంటి వ్యక్తులపైన, అట్లాంటి సంస్థ పైన, దేవాలయాలపైన వారు దాడి చేయడం సరైనటువంటిది కాదు. ఇట్లాంటి విషయాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్చకులమందరం కూడా ఖండిస్తూ వెంటనే ప్రభుత్వం స్పందించి, పోలీసులు స్పందించి కేసును తాత్సారం చేయకుండా వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి వారిపైన తగిన చర్యలు తీసుకోవాలని, లేనట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్చకులు ఆందోళన బాట పట్టవలసి వస్తుందని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. జై అర్చక.
అందరికీ నమస్తే, శుభోదయం. 2 రోజుల క్రితం ఆ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న చిలుకూరి బాలాజీగా పిలువబడే ఆ సన్నిధిలో దేవాలయ ప్రధాన అర్చకులైన రంగరాజన్ గారిపై దాడి జరగడం హేయమైన చర్యగా, అదేవిధంగా మేము హైందవులము, మేము రామరాజ్యం స్థాపిస్తాము అని చెప్పుకుంటూ వారిని ఒక తప్పు చేసిన వ్యక్తిగా కింద కూర్చోబెట్టి వీరి పైన కూర్చొని దుర్భాషలాడడం, ఇంకా మనం సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నాము, దాడి కూడా చేశారు అని. అది ఎక్కడా కనిపించట్లేదు. కానీ ఇలాంటి హేయమైన చర్య మన భారతదేశంలో క్షమించరానిది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది, కానీ చట్టాన్ని చేతిలోకి తీసుకునే హక్కు మాత్రం ఎవరికీ ఉండదు. దానికి శిక్షించేవారు వేరే వారు ఉంటారు, పోలీసు వ్యవస్థ అనేది ఉంటుంది. కానీ ఇలాంటి సమయంలో మన భారతదేశంలో హైందవాన్ని రక్షించే వారిలో ముందు వరుసలో ఉండే బ్రాహ్మణులు, ఆ యొక్క బ్రాహ్మణులపై ఈ యొక్క దాడి జరగడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. వారు కూడా ఆలోచించాలి ఏంటి అనేది.
అంటే మేము చేస్తున్నది కరెక్టేనా అనేది కూడా వారు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చరిత్రలో ఎంతోమందిని చూస్తూ ఉన్నాము, హైందవ ధర్మంపై దాడి చేసిన వారిని, అదేవిధంగా బ్రాహ్మణులపై దాడి చేసిన వారు కాలగర్భంలో కలిసిపోయారు. అంటే వారు ఎందుకు చేశారో తెలియదు, కానీ అంటే వారి భావాలు ఏంటివి ఏని అనేది వారి వ్యక్తిగతము, ఏదైనా ఉండవచ్చు. కానీ ఇలా చేయడం అనేది ఇది అందరం ఖండించాల్సిన విషయం. నేను ఒక హైందవుడిగా, మన రాష్ట్రంలో కూడా హైందవ సంఘాలు చాలా ఉన్నాయి, వారు కూడా ఈ విషయంలో ఆలోచించాల్సిందిగా నేను కోరుచున్నాను. ఎందుకంటే ఇది ఒక బ్రాహ్మణులపై దాడియే కాదు, హైందవ ధర్మంపై దాడి అని నేను అనుకుంటున్నాను. ఈ విషయంలో హైందవ సంఘాలు కూడా ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి నేను వారిని కోరుచున్నాను. నేను ఒక బ్రాహ్మణ నాయకుడిగా ఇలాంటి సంఘటనలు ఇక ముందు కూడా పునరావృతం కాకుండా కూడా ప్రభుత్వం చట్టపరంగా ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సిందిగా నేను ఒక బ్రాహ్మణ నాయకుడిగా కోరుచున్నాను. జై brahmin, జై జై brahmin.